హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel Vanikasula official. ఈ రోజైతే meesho నుండి చాలా bangles అయితే తెప్పించేశాను. మొత్తంగానైతే దగ్గర దగ్గరగా 14 సెట్స్ని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అది కూడా మీకు తక్కువ టైంలోనే షేర్ చేస్తాను. ఇవన్నీ ఎలా వచ్చాయో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చూసేద్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేశానండి. మీరు సపోర్ట్ చేస్తే meeshoలో ఉన్న ఇలాంటి beautiful jewellery collection, sari collection, jewellery collection అయితే చాలా తీసుకొచ్చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్న వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసేయండి. డైలీ అయితే ఇలాంటి కొత్త కలెక్షన్ మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. మీరైతే ప్రతిరోజు వీడియోని చూస్తూ ఉండండి. మీకు నచ్చిన ఇలాంటి జ్యువెలరీ సెట్స్ని అయితే వెంటనే ఆర్డర్ని అయితే చేసుకోండి. చూపించే ప్రతి ఒక్క ప్రోడక్ట్ లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకవేళ మీరు చూసేటప్పటికి ఏ ప్రోడక్ట్ అయినా అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, వెంటనే లింక్ అయితే వచ్చేస్తుంది. ఇక ఫస్ట్ సెట్ వచ్చేసి అయితే ఇక్కడ నేను మంచి లక్ష్మీమాత మోటివ్ ఉన్న బ్యాంగిల్ సెట్ని అయితే తీసుకొచ్చేసాను. ప్యాక్ ఆఫ్ 4 bangles అయితే ఇక్కడ వచ్చేసాయి. వీటి కాస్ట్ కూడా మనకి అండర్ 500 రూపీస్ లోపే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ చూస్తున్నారు కదా, ఇక్కడ వైట్ స్టోన్ అండ్ గ్రీన్ స్టోన్స్తో అయితే ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ లక్ష్మీమాత ఉంది కదా, పైన కింద అయితే పింక్ స్టోన్ అయితే వచ్చేసింది. రెండు లక్ష్మీమాత రూపుల మధ్యలో అయితే ఒక ఫ్లవర్ వచ్చేస్తుంది. చుట్టూ వచ్చేసి ఇలా 4 లక్ష్మీమాతలు అయితే ఉంటాయి ఒక్కొక్క బ్యాంగిల్ మీద అయితే. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మంచి గోల్డ్ ప్లేటెడ్ bangles. ఇక్కడ నేను ఆర్డర్ చేసిన bangles వచ్చేసి మంచి గోల్డ్ ప్లేటెడ్లో ఉన్నాయి. సైజ్ కూడా నేను 28 సైజుని అయితే ఆర్డర్ని చేశాను. ఇలాంటి సైడ్ bangles ఆర్డర్ చేస్తున్నప్పుడు మన సైజ్ కంటే కొంచెం పెద్ద సైజునే తీసుకోవాలి. ఇక్కడ నా సైజ్ వచ్చేసి అయితే 26, నేను ఆర్డర్ చేసింది అయితే 28 సైజుని ఆర్డర్ని చేశాను. నెక్స్ట్ సెట్ వచ్చేసి కూడా మొత్తం వైట్ స్టోన్ ఉండే విధంగా అయితే bangles తీసుకొచ్చేసాను. మంచి పార్టీ వేర్ బ్యాంగిల్ సెట్ అండి. వీటి మధ్యలో మనం గ్లాస్ bangles, మట్టి గాజులు ఉంటాయి కదా, ఒక్కొక్కటిగా యాడ్ చేసుకున్నా కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మధ్య మధ్యలోనైతే పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తో ఈ విధంగా అయితే ఒక డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. అంతా కూడా క్వాలిటీ చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది. ఇక్కడ నేను ఆర్డర్ చేసిన సైజ్ వచ్చేసి అయితే 28 సైజునే ఈ బ్యాంగిల్ సెట్ ఆర్డర్ చేసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా మనకి రీజనబుల్గానే ఉంది. ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్ని అయితే వీడియోలో యాడ్ చేస్తానండి. bangles అయితే సూపర్గా ఉన్నాయి. ప్యాక్ ఆఫ్ 4 bangles అయితే వచ్చేసాయి. ఈ bangles మధ్యలో మీరు మట్టి గాజుల్ని వేసుకున్నా కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. లోపల సైడ్ కూడా చూస్తున్నారు కదా, bangles అయితే నీట్గా వచ్చాయండి. మనం వేసుకున్నా కానీ మన చీరలకి, డ్రెస్సెస్కి ఇలా పోగులు వేసే విధంగా అయితే లేవండి. నీట్ ఫినిషింగ్తో అయితే bangles వచ్చాయి. నెక్స్ట్ సెట్ని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ నా చేతికి వేసుకున్న bangles చూస్తున్నారు కదా, ఆ bangles కూడా నేను meesho నుండి తీసుకున్నవే. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ముందు ముందు అయితే కలెక్షన్ చాలా రాబోతుందండి. మీరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను కొత్త కలెక్షన్ని మీ ముందుకు ప్రతిరోజు తీసుకొస్తాను. ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి, ప్లీజ్ మీ సపోర్ట్ అయితే కావాలి. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే చూడండి. మీకు నచ్చిన శారీస్ కానీ ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్ నచ్చితే వెంటనే ఆర్డర్ని అయితే చేసుకోండి. ప్రతి ఒక్క లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇక్కడ నెక్స్ట్ సెట్ నుంచి కూడా చూస్తున్నారు కదా, మొత్తం అయితే వైట్ స్టోన్స్తో ఉండే విధంగా తీసుకొచ్చేసాను. ఈరోజు bangles అన్నీ కూడా ఏడీ స్టోన్ బ్యాంగిల్ కలెక్షన్ ఏనండి. ఇక్కడ మధ్య మధ్యలో లీఫ్ టైప్ డిజైన్లో కనిపిస్తుంది కదా, అందులో పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అయితే వచ్చాయి. చుట్టూ కూడా వైట్ స్టోన్స్ అయితే వచ్చాయండి. ప్యాక్ ఆఫ్ 4 bangles వచ్చాయి. ఇవి కూడా లోపల సైడ్ నీట్ ఫినిషింగ్తో ఉంది, పైన కూడా నీట్గా వచ్చేసిందండి. స్టోన్స్ కూడా మంచి క్వాలిటీతో అయితే వచ్చాయి. మనం పెట్టిన ప్రైస్కి అయితే బెస్ట్గా వచ్చేసాయి. నేను ఈ రియల్ పిక్ను కూడా ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను, ప్రైస్ కూడా అందులోనే ఉంటుంది. bangles అయితే సూపర్గా వచ్చాయి. ఈ సైజ్ కూడా నేను 28 సైజ్నే పెట్టేసుకున్నాను. meesho లో అయితే తక్కువ ప్రైజ్లో బెస్ట్ బ్యాంగిల్ కలెక్షన్ అయితే ఉందండి. నేను కొన్ని కలెక్షన్స్నే మీ ముందుకు తీసుకొచ్చాను. ముందు ముందు కూడా మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూసిన వాటికి లైక్ చేస్తూ ఉంటే నేను ఎక్కువ కలెక్షన్ని మీకోసం తెస్తాను. అలాగే మీకు ఎలాంటి రివ్యూస్ కావాలో కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా షేర్ చేయండి. ఇక ఈ bangles చూస్తున్నారు కదా, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. అండర్ 200 రూపీస్ లోపే మనకైతే ఈ సెట్ వచ్చేస్తుంది. మీరు ఆఫీస్ వేర్గా కానీ లేదా కాలేజ్కి వెళ్తున్న గర్ల్స్ కానీ వేసుకోవడానికి అయితే లుక్ బాగుంటుంది. డైలీ వేర్గా కూడా సింపుల్గా అయితే bangles అయితే వేసుకోవచ్చండి. లైట్ వెయిట్గా ఉన్నాయి. మధ్య మధ్యలో వైట్ స్టోన్స్ కూడా ఏడీ స్టోన్స్ అయితే వచ్చాయి. ప్లెయిన్ bangles అయితే ఏం కాదండి, ఇందులో స్టోన్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిజైన్ అయితే ఉంది. ఈ బ్యాంగిల్ సెట్స్లలో డిఫరెంట్ డిజైన్లోనైతే సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి అయితే ఇచ్చిన లింక్ను ఓపెన్ చేసి చూడండి, మీకు మోడల్స్ కూడా తెలుస్తాయి. నచ్చిన కలెక్షన్ అయితే ఆర్డర్ని చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ప్యాక్ ఆఫ్ 4 bangles అయితే వచ్చాయి. మంచి గోల్డ్ ప్లేటెడ్లోనైతే bangles ఉన్నాయండి. ప్రతి ఒక్క బ్యాంగిల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ bangles కూడా శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ తట్టుకొని పోగులు అయితే ఏం లేవండి. నీట్ ఫినిషింగ్తో ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్న bangles కూడా మంచి నీట్గా వచ్చాయండి. ఈ బ్యాంగిల్ కూడా శారీకి ఇట్లా పోగులు లేవడం అలా అయితే ఏం లేదు, నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది. మధ్య మధ్యలో లక్ష్మీమాత మోటివ్ కూడా వచ్చింది బ్యాంగిల్కి అయితే. క్వాలిటీ చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ని చేసుకోండి. లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ముందు ముందు కూడా కొత్త కలెక్షన్ చాలా రాబోతుందండి. నేను చాలా బ్యాంగిల్ కలెక్షన్ అయితే తెప్పించాను. ఈ వీడియోలోనైతే 14 బ్యాంగిల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని bangles అయితే రాబోతున్నాయి. ఇక్కడ నెక్స్ట్ సెట్ వచ్చేసి అయితే మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లు ఉన్న బ్యాంగిల్ సెట్ని అయితే తీసుకొచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, గోల్డ్ ఫినిషింగ్లోనే bangles అయితే వచ్చాయండి. మధ్యలో స్టోన్స్ కూడా లైట్ పింక్ అండ్ పిస్తా గ్రీన్ షేడ్లోనైతే వచ్చేస్తాయి. మొత్తం కూడా ప్యాక్ ఆఫ్ 4 bangles అండి ఇవి కూడా. ఇందులో ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిజైన్తో అయితే ఫ్లవర్స్ ఉన్నాయండి. ఒక చోట ఒక ఫ్లవర్, మరొక చోట ఇంకో ఫ్లవర్ వచ్చేసింది.
ఈ bangles అయితే మంచి లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఎలాంటి శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చక్కగా సెట్ అయిపోతాయి. వీటి మధ్యలో మట్టి గాజులు వేస్తే లుక్ అయితే చాలా బాగుంటుంది. లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు సింగిల్గా సింపుల్గా సింగిల్ సింగిల్ bangles వేస్తారు కదా, అలా వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇందులో మల్టీ కలర్ స్టోన్స్ వచ్చాయి కాబట్టి లుక్ అయితే సూపర్గా ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు కదా, నీట్ ఫినిషింగ్తో ఉంది. ఈ bangles కూడా శారీస్కి తట్టుకోవడం అలా అయితే ఏముండదండి. ఇందులో అట్లా చీరలకు తట్టుకునే విధంగా అయితే ఏమీ లేదు. నీట్ ఫినిషింగ్తో అయితే వచ్చేసింది. క్వాలిటీ చాలా బాగుంది, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఈ సెట్ కూడా సూపర్గా వచ్చింది. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ని అయితే చేసుకోండి. లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీకు ఇంతవరకు చూసారంటే కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు ఇంకా వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా లైక్ అయితే చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు మీరు కొత్త కలెక్షన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ఇక నెక్స్ట్ బ్యాంగిల్ సెట్ని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ ఈ సెట్ కూడా ప్యాక్ ఆఫ్ 4 వచ్చే విధంగానే తీసుకున్నాను. ఈ bangles కూడా సూపర్గా ఉన్నాయి. ఇందులో మొత్తం కూడా ఏడీ స్టోన్స్ వచ్చాయి. మధ్యలోనైతే గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ అయితే వస్తాయండి. ఇక్కడ ఒక చోట గ్రీన్ స్టోన్స్ వచ్చాయి కదా, మరొక చోట పింక్ స్టోన్స్ అయితే ఇలా వస్తాయి. అన్ని స్టోన్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఎక్కడ ఒక స్టోన్ అయితే ఊడిపోలేదండి, నీట్గా వచ్చేసింది. నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. ఇక్కడ స్టోన్స్ అయితే చాలా షైనింగ్గా ఉన్నాయండి. ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి కూడా 28 సైజునే తీసుకున్నాను. ప్యాక్ ఆఫ్ 4 bangles అయితే వచ్చాయి. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంది. ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్ అయితే ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను. లైట్ వెయిట్గా ఉన్నాయండి. మంచి పార్టీ వేర్ బ్యాంగిల్ కలెక్షన్. వీటి మధ్యలో కూడా మీరు మట్టి గాజుల్ని యాడ్ చేసుకున్నా లేదా ఇలా సింపుల్గా సింగిల్ bangles వేసుకున్నా కానీ లుక్ బాగుంటుంది. అలా అయినా ట్రై చేయండి. ఇక ఈ బ్యాంగిల్ కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అని చెప్పాను కదా, నీట్గా ఉంది. ఇక్కడ నేను bangles చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఏడీ స్టోన్ bangles అండి. ప్రైస్ కూడా మనకి అండర్ 400 రూపీస్ లోపే సెట్స్ అయితే వచ్చేస్తాయి. క్వాలిటీ సూపర్గా ఉంది కదా. హెవీగా వేసుకోవాలి, మంచి లుక్ కనిపించాలి అంటే ఇలా 2 సెట్స్ పేరప్ చేసుకున్నారంటే లుక్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళైతే మిస్ అవ్వకండి. చూపించే ప్రతి ఒక్క బ్యాంగిల్ సెట్ లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకవేళ మీరు చూసేటప్పటికి ఏ బ్యాంగిల్ సెట్ అయినా అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటే మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వెంటనే రీస్టాక్ అవ్వగానే మీకైతే లింక్స్ వచ్చేస్తాయి. ఇక నెక్స్ట్ బ్యాంగిల్ సెట్ని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. నెక్స్ట్ బ్యాంగిల్ సెట్ని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడైతే ప్యాక్ ఆఫ్ 2 వచ్చే విధంగా అయితే తీసుకున్నాను. మనకి కడాస్ వస్తాయి కదా, ఆ విధంగానే ఇలా పర్ల్స్తో అయితే వచ్చేసిందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటికి స్క్రూ కూడా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకునే విధంగా అయితే స్క్రూ వచ్చేసింది. ఓపెన్ చేసి అయితే వేసుకోవచ్చు. నేనైతే అది చూపిస్తాను. ఇలా థ్రెడ్ తిప్పామంటే మనకి బ్యాంగిల్ ఓపెన్ అవుతుందండి. సైజ్తో సంబంధం లేదు, 28 26 అన్నది సంబంధం ఏం లేదండి. 28 పెట్టుకున్నా కానీ 26 ఉన్న వాళ్ళకి సైజ్ వస్తుంది, 210 ఉన్న వాళ్ళకి కూడా ఈ సైజ్ అయితే సెట్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయ్యే బ్యాంగిల్ కాబట్టి ఈజీగా వేసి తీసుకోవచ్చు. నేను రెండు bangles కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నేను ఆర్డర్ చేసింది అయితే 28 సైజ్ అండి. ఇలా ఇంత ఓపెన్ అవుతుంది కదా, కొంచెం హ్యాండ్ హెల్దీగా ఉన్నా లేదా ఇంకా సన్నగా ఉన్న వాళ్ళకైనా bangles అయితే చక్కగా సెట్ అవుతాయి. మధ్య మధ్యలో అయితే పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చాయి, చూస్తున్నారు కదా. నీట్ ఫినిషింగ్తో ఉందండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మనం పెట్టిన ప్రైస్కి అయితే వర్త్ it అని చెప్తాను, అంత మంచిగా వచ్చేసాయి ఇవైతే. మొత్తం కూడా గోల్డ్ ప్లేటెడ్లోనే ఈ కడాస్ అయితే ఉన్నాయండి. ట్రెండీగా డిఫరెంట్గా ఉండాలంటే ఈ సెట్ని అయితే ట్రై చేయండి. మనం సింగిల్గా వేసుకున్న లేదా మట్టి గాజులతో పేరప్ చేసుకున్న ఈ bangles అయితే చాలా బాగుంటాయి. ముఖ్యంగా సింగిల్గా వేసుకోవాలన్నా లుక్ బాగుంటుంది. కిడ్స్కి వేయాలన్నా కానీ ఇందులో సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. నెక్స్ట్ బ్యాంగిల్ సెట్ని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ బ్యాంగిల్ సెట్ కూడా కడా టైప్లో ఉండే విధంగానే తీసుకొచ్చాను. చక్కగా ఆఫీస్ వేర్కి కానీ, కాలేజ్కి వెళ్తున్న గర్ల్స్ కానీ, లేదా స్కూల్కి వెళ్తున్న గర్ల్స్ కానీ చాలా బాగుంటుందండి. ఇలాంటి సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న లుక్ అయితే సూపర్గా వస్తుంది. మధ్యలో పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, ఇక్కడ మొత్తం కూడా ఏడీ స్టోన్స్ ఏనండి. మంచి పింక్ స్టోన్స్తో అయితే ఈ ఫ్లవర్ వచ్చేసింది. మధ్యలో ఒక చిన్న గ్రీన్ స్టోన్ కూడా వచ్చింది. ఈ ఫ్లవర్ సైడ్ కూడా డిఫరెంట్ షేప్లో ఒక డిజైన్ వచ్చింది కదా, అందులో కూడా స్టోన్స్ ఉన్నాయండి, పింక్ స్టోన్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా బ్యాంగిల్ చుట్టూ చూస్తున్నారు కదా, ఇలా డ్రాప్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మంచి గోల్డ్ ప్లేటెడ్లోనే ఉన్నాయండి bangles అయితే. ఇక్కడ సైజ్ కూడా నేను 28 పెట్టాను, ఎందుకంటే మనం వేసి తీయడానికి వీలుగా ఉంటుంది కాబట్టి కొంచెం సైజ్ పెద్దగా పెట్టేసుకున్నాను. ఇలాంటి సైడ్ bangles ఆర్డర్ పెట్టుకుంటున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే కొంచెం పెద్ద సైజుని పెట్టుకుంటేనే మనకి వీలుగా ఉంటుంది. లోపల సైడ్ కూడా నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి. ఈ bangles కూడా శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ తట్టుకుపోయి పోగులు వేసే ఛాన్స్ అయితే ఉండదండి. నీట్గా ఉన్నాయి bangles. ఈ bangles ని కూడా నేను హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. నెక్స్ట్ బ్యాంగిల్ సెట్ వచ్చేసి కూడా మరొక బ్యూటిఫుల్ సెట్ని తీసుకొచ్చేసాను. ఇక్కడ ఈ బ్యాంగిల్ సెట్ అయితే మొత్తం ఏడీ స్టోన్స్తోనే ఉందండి. ముందు చూపించాను కదా ప్యాక్ ఆఫ్ 4 bangles, అలా వద్దు సింగిల్గా ఇలా ఒక హ్యాండ్కి ఒక బ్యాంగిలే వేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఇలా ప్యాక్ ఆఫ్ 2 bangles ఉన్న సెట్ని తీసుకోవచ్చు. ఇందులో కూడా డిజైన్ చూడండి, కొంచెం హెవీగా వచ్చేసింది. bangles కూడా వెడల్పుగా ఉన్నాయి. 4 bangles పోల్చుకుంటే ఈ bangles అయితే కొంచెం వెడల్పుగా వచ్చేసాయి. మధ్యలో చూస్తున్నారు కదా, ఇలా డైమండ్ షేప్ డిజైన్లోనైతే పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అయితే వచ్చాయండి. మొత్తం కూడా ఏడి స్టోన్స్తో అయితే బ్యాంగిల్ ఉంటుంది. మంచి షైనింగ్తో ఉందండి. మనకి వీడియోలో అంత షైనింగ్ కనిపించట్లేదు కానీ బయట అయితే చేతికి వేసుకుంటే మంచి షైనింగ్తో అయితే ఈ bangles ఉన్నాయి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతాయండి. రోజు డిఫరెంట్ బ్యాంగిల్ వేయాలి, తక్కువ కాస్ట్లో ఉండాలి అనుకుంటే ఇలాంటి సెట్స్ని అయితే తప్పనిసరిగా చూడండి. మీరు వీడియో చూస్తున్న వాళ్ళైతే ఈ సెట్స్ని అయితే అస్సలు వదులుకోకండి. తక్కువ కాస్ట్లో ఉన్నాయి. మనకు కూడా రోజు సెట్ వేసుకోవాలి, డిఫరెంట్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే సెట్స్ అయితే సూపర్గా ఉంటాయి. ఈ రోజైతే మరొక సెట్ని కూడా మీకు చూపిస్తాను. ఈరోజు కలెక్షన్ అంతా కూడా సూపర్గా ఉంది కదా. మరి ఈ వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే లైక్ అయితే చేసేయండి. ఇక్కడ నెక్స్ట్ బ్యాంగిల్ సెట్ వచ్చేసి అయితే ప్యాక్ ఆఫ్ 2 ఉన్న కడాస్ని అయితే తీసుకొచ్చేసాను. తక్కువ బడ్జెట్లో మనకి bangles కావాలంటే ఈ సెట్ అయితే the best అని చెప్తానండి. లైట్ వెయిట్ బ్యాంగిల్ కలెక్షన్, మీరు కిడ్స్కి వేయాలి అన్నా కానీ ఇందులో అయితే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి గోల్డ్ బ్యాంగిల్ రెప్లికా అండి. మీరు ఇవి వేసినా కానీ రోల్డ్ గోల్డ్ అన్న నమ్మరు, అంత మంచి క్వాలిటీతో అయితే ఈ bangles వచ్చాయి. ఈరోజు అన్ని bangles కూడా అదే విధంగా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలో ఒక పింక్ కలర్ ఫ్లవర్ ఉంది కదా, ఇదంతా కూడా ఏడి స్టోన్స్తోనే వచ్చిందండి. పక్కన కూడా వైట్ స్టోన్స్ వచ్చాయి. ఇంతవరకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ డిజైన్లో మొత్తం కూడా వైట్ స్టోన్సే ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ బ్యాంగిల్ సైజ్ కూడా నేను 28 సైజ్నే పెట్టానండి. క్వాలిటీ సూపర్గా వచ్చేసింది. డిజైన్ కూడా చాలా బాగుంది కదా. బ్యాంగిల్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉందండి. డ్రెస్కి కానీ శారీస్కి కానీ పట్టుకొని ఇలా పోగులు దారాలు వేస్తూ ఉంటాయి కదా, అలా వచ్చే ఛాన్స్ అయితే ఏమీ లేదండి. నీట్ ఫినిషింగ్తో ఉంది. ఈ బ్యాంగిల్ సెట్ కూడా చాలా బాగుంది. నేనైతే హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. ఈరోజు మొత్తంగా కూడా 12 సెట్స్ని అయితే తీసుకొచ్చానండి. మరి నేను చూపించిన bangles లలో మీకే సెట్ నచ్చిందో మీ కామెంట్ అయితే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రతిరోజు కూడా ఇలాంటి bangle collection, jewellery collection, sari collection అయితే చాలా చాలా రాబోతుంది. మీరు కూడా కలెక్షన్ని చూడాలి, కొత్తగా శారీస్ని కానీ ఇలాంటి bangles ని ఆర్డర్ని చేసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. కొత్త కలెక్షన్ వస్తుంది కదా, కొత్త కొత్త కలెక్షన్ అయితే మీరు కూడా చూసి అయితే ఆర్డర్ని చేసుకోవచ్చు. అలాగే మీకు ఎలాంటి రివ్యూస్ కావాలో, పర్టికులర్గా ఏ ప్రోడక్ట్ రివ్యూ కావాలి అన్నా వాటి కోడ్స్ని లింక్స్ని అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే కొత్త కలెక్షన్ రాబోతుందండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలా వరకే ఉంటారు. నేను కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేశాను కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతిరోజు మీకోసం ఇలాంటి కొత్త కలెక్షన్ అయితే తీసుకొస్తాను. meeshoలో డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. వాటి రివ్యూస్ కావాలి అన్నా మీరైతే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ప్రోడక్ట్స్ నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.